సో మా అన్ని కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి టైం అయితే వన్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఆకలి అయితే వేస్తుంది. ఈ పక్కన అయితే anna canteen అయితే ఉంది. సో ఒకసారి చూపిస్తా ప్రాసెస్ ఏంటో చూడండి, ఒకసారి చూపిస్తా. ఇదంతా కోర్ట్ టవర్, ఇదంతా బ్యాక్ సైడ్ అంతా కోర్టుకు సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. సో అది ఎలా ఉంటుంది anna canteen, లోపల ఫుడ్ ఎలా ఉంది మొత్తం అయితే చూపిస్తాను మీకు, బాగా నచ్చిద్ది. సో కొత్త వారు చూస్తే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో దాదాపు ఇది కోర్టు పక్కంట ఉన్న రోడ్డు. సో ఇటు మన స్ట్రైట్గా వెళ్తే బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు, బస్ స్టాండ్ రోడ్డు ఇది. మనకి అటు ఆనుకునే ఉంటుంది ఇక్కడ anna canteen, చూసుకోవచ్చు. ఇదే లోపలికి వెళ్ళే ప్రాసెస్ అయితే చూపిస్తాను. సో సో ఈ బయట పక్క మనకైతే ఇలా ఉన్నాయి. సో క్లీనింగ్ చేసుకుంటాకి హ్యాండ్ వాష్ ఏమో లోపల. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లైన్ ఉంటుంది, ఆ లైన్ ప్రకారం అయితే మన టోకెన్ ఇస్తారు. సో టైం వచ్చి వన్ ఓ క్లాక్ అవుద్ది. ఇప్పుడే టోకెన్ అయితే తీసుకున్నాం, ఫైవ్ రూపీస్ ఈ టోకెన్ వచ్చి. సో ఇది Tadepalligudem anna canteen, లైన్లో ఉంటే అక్కడైతే ఇచ్చారు. సో ఫుడ్ ఎలా ఉంటుంది ఇక్కడ పర్వాలేదని చూద్దాం. సో ఫుల్ రష్గా అయితే ఉంది, వన్ ఓ క్లాక్ కదా, అంతా లంచ్ టైం కాబట్టి చాలామంది అయితే ఉన్నారు. anna canteen menu ఒకటి ఉంది మనకి, ఫైవ్ రూపీస్కి ఏంటి లంచ్, డిన్నరు, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా చూసుకోవచ్చు. ఏ ఏ వారం ఏమేమి పెడతారు. సండే అయితే హాలిడే. ఈ టోకెన్ అయితే ఇక్కడ ఇచ్చేయాలి. ఒక కప్పు అయితే రైస్ పెడుతున్నారు. రైస్ క్వాలిటీ అయితే బాగుంది. ఈ ట్రస్ట్ ట్రస్ట్ పేరు ఏదో ఉంది సంథింగ్. ఫైవ్ రూపీస్కి అయితే ఒక పికిలు, పెరుగు, meal maker curry, sambar, rice అయితే పెట్టారు. ఫుడ్ అయితే క్వాంటిటీ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. సో దీని ఆర్గనైజ్డ్ వచ్చేసి anna canteen అని పేరు పెట్టారు కదా, ఇది అక్షయ పాత్రకు సంబంధించింది. సో టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే ఇది tdp ప్రభుత్వంలో అయితే లాంచ్ చేశారు. కానీ ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిందో అప్పుడు దాదాపు వంద క్యాంటీన్ల దాకా ఇది ఇటువంటి అయితే మూయించేశారు. బట్ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో tdp ప్రభుత్వం వచ్చాక మళ్ళీ రీలాంచ్ అయితే చేశారు అన్నా క్యాంటీన్లు. దాదాపు ఇప్పుడు వచ్చి పేరు హెడ్కి రోజు పదిహేను రూపాయలకి ఫుడ్ అయితే అయిపోద్ది సగటు బిలో మీ మిడిల్ క్లాస్ ఎవరు ఉంటారు, ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఏంటి, అడుక్కునే వాళ్ళకి ఏంటి, అందరికీ. సో పదిహేను రూపాయలకి ఫుడ్ అనేది చాలా బెటరు, క్వాలిటీ కూడా బాగుంది. అండ్ ఇది వచ్చేసి two thousand eighteen September eleven అయితే స్టార్ట్ చేశారు ఈ అన్న క్యాంటీన్. సో నేను చూసా మొత్తం ఫుడ్ అయితే బాగుంది, సర్వీస్ కూడా బాగుంది. అక్షయ పాత్ర వల్ల అయితే ఈ food లో కాస్ట్ ప్రైస్ ఫుడ్ అయితే సబ్సిడీ అయితే ఇస్తున్నారు ఫైవ్ రూపీస్కి. సో వాళ్ళకి హ్యాట్సాప్ అని చెప్పుకోవచ్చు ఈ ఆర్గనైజర్ చేసినందుకైతే. సో చాలా అంటే చాలా బాగుంది ఫుడ్, క్వాలిటీ క్వాంటిటీ ఎంత అయితే అంత. పెర్ హెడ్కి వచ్చి టూ రూపీస్ అయితే ఛార్జెస్, అలాగా ఫైవ్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. సో ఈరోజు ఇది anna canteen Gudem, Tadepalligudem ఇది వచ్చేసి. సో ఎప్పుడన్నా లో కాస్ట్ డబ్బులు ఎవరు లేనప్పుడు ట్రై చేయండి, ఒకసారి తినండి. సో ఇలాంటివి అయితే గవర్నమెంట్ ఎంకరేజ్ చేయాలి. ఫైవ్ రూపీస్కి ఫుడ్ అనేది వెరీ రేర్ పర్సన్ అవి తినకుండా కూడా కొంతమంది ఉన్నారు. అంటే అడుక్కునేవాడని ఐదు రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి. ఇలా అయితే పర్వాలా ఆర్గనైజర్ సర్వీస్ చేస్తున్నందుకైతే. సో ఇది వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి డైలీ బ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.